Hi hello welcome to Indian Knowledge University. మనకు PanchayatiSecretarySports కేటగిరీకి సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే పిలవడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చూసే ప్రయత్నం చేద్దాం. మనకు నవంబర్ టెన్త్ మరియు లెవెన్త్ తేదీలలో morning ten thirty A M to five P M వరకు మనకు Panchayati Raj and rural employment Anand Nagar colony ఖైరతాబాద్లో అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఇది మనకు కమిషన్ ఆఫీస్లో అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకు పదో తారీఖు కొన్ని జిల్లాలకు ఇవ్వడం జరిగింది, పదకొండో తారీఖు మరికొన్ని జిల్లాలకు ఇవ్వడం జరిగింది. సో మనకు పదో తారీఖు ఏ జిల్లాలకు ఉందో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, జగిత్యాల, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాల, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, కొమరంభీం ఆసిఫాబాదు, మహబూబాబాద్, మహబూబ్నగర్, మంచిర్యాల, మెదక్ ఈ జిల్లాలకు మాత్రం పదో తారీఖు. మనకు Khairatabad Panchayati Raj and rural employment commission ఆఫీస్లో అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకు పదకొండో తారీఖు నాగర్ కర్నూలు, నల్గొండ, నిర్మల్, నిజామాబాదు, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వికారాబాదు, వనపర్తి, వరంగల్, యాదాద్రి భువనగిరి అయితే మనకు ఈ జిల్లాలు ఇవ్వడం జరిగింది. సో వీటికి కావాల్సిన డాక్యుమెంట్స్ వివరాలు అయితే చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో ఎవరైతే స్పోర్ట్స్ కోటా కింద మనకు అపాయింట్మెంట్ అయ్యారో వాళ్ళని అయితే టెర్మినేట్ చేయడం జరిగింది. సో వారు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కు రావాలంటూ యాజ్ పర్ రూల్స్ ప్రకారం అంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో మనకు ఏ డాక్యుమెంట్ తీసుకెళ్లాలనే విషయాన్ని అయితే చూసే ప్రయత్నం చేద్దాం. మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే ఒరిజినల్ డాక్యుమెంట్స్తో పాటు మనకు త్రీ సెట్స్ జిరాక్స్ కాపీ తీసుకువెళ్ళాలి. సో వాటి మీద సెల్ఫ్ అటెస్టెడ్ చేయాలంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో మూడు సెట్ల జిరాక్స్ కాపీ తీసుకెళ్ళాలి. మనకు ఎగ్జామ్ రాసిన హాల్ టికెట్ తీసుకెళ్ళాలి. అదేవిధంగా టెన్త్ మెమో, ఇంటర్మీడియట్ మెమో, మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ కానీ లేదంటే ప్రొవిజనల్ సర్టిఫికేట్ అంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో లోకల్ కోసం అయితే వన్ టు సెవెంత్ వరకు చదివిన స్టడీ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. ఎవరైతే ప్రైవేట్లో చదువుకుంటారో సో వారికి మాత్రమే రెసిడెన్స్ సర్టిఫికేట్ ఉపయోగం ఉంటుంది. అదేవిధంగా మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీకి సంబంధించిన caste certificate, if any case ఎవరైనా ఎంప్లాయ్ అయి ఉంటే మాత్రం మనకు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకెళ్లాలంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించిన ఫామ్స్ అయితే మనకు form one, form two, form three, form four అంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో మనకు ఏ స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి ఉంటే ఆ స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి కాంపిటేటివ్ అథారిటీ తోటి సిగ్నేచర్ చేయించి ఉండాలంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో మనకు ఇంటర్నేషనల్, నేషనల్, స్టేటు, డిస్టిక్ కేటగిరీకి సంబంధించి ఈ ఫామ్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ ఫామ్స్ ప్రకారం మీరు డాక్యుమెంట్స్ అయితే తీసుకెళ్లవలసి ఉంటుంది. అదేవిధంగా ఆధార్ కార్డు, మనకి తొమ్మిది రకాల డాక్యుమెంట్ తీసుకెళ్లాలంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో మనకు ఖైరతాబాద్లో Panchayati Raj and rural employment commission office అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకు నవంబర్ పది మరియు నవంబర్ పదకొండు తేదీలో అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. సో మీకు ఇందులో ఏదైనా సందేహం ఉన్నా, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ కూడా విద్యా ఉద్యోగ సమాచారం వస్తుంది. అక్కడ కూడా మీకు డైలీ అప్డేట్స్ అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.